సాగునీటి ప్రాజెక్టులు మరియు విభజన హామీల అంశాల మీద ఏపీ రాష్ట్ర అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సాగునీటి ప్రాజెక్టులు గత అనేక పాలకుల వల్ల వెనుకబాటుతనానికి గురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, తెలుగుగంగ వంటి ప్రాజెక్టులు అయితే అర్ధముగా మిగిలిపోయి ఉన్నాయి. రైతులకు నీటి వసతి స్పష్టంగా కనపడతా ఉంది. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయకుండా రాష్ట్ర అభివృద్ధి అనేది సాధ్యం కాని అంశము. ఖచ్చితంగా సాగునీటి ప్రాజెక్టులను ఖచ్చితంగా పూర్తి చేయాలి. అంతేకాకుండా ఈరోజు విభజన హామీలు గతంలో 2014 నుంచి 19 వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇదే టీడీపీ నుంచి గెలిచినటువంటి ముఖ్యమంత్రిగా హోదాలో కడపకు వచ్చి ఖచ్చితంగా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు కడప జిల్లాలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి బీటెక్ రవి గారు కానీ, సీఎం రమేష్ గారి దీక్షకు వచ్చి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమే దగ్గరుండి స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఈరోజు అధికారంలో ఉన్నారు. ఖచ్చితంగా నిరుద్యోగులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ వస్తుందని ఆశించాము. కానీ మొన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్లో కూడా స్టీల్ ప్లాంట్ మీద ఒక బడ్జెట్ మాట రాకపోవడం చాలా దారుణం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం విభజన హామీలను అంశం కూడా దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ఏదైతే రాయలసీమకు ఇచ్చినటువంటి విభజన హామీలు ఉన్నాయో వాటిని నెరవేర్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.